మీ ఎమ్మెల్యేలకి తొత్తులుగా ఉన్నటువంటి కార్యకర్తలు బాగుపడుతుంది తప్పితే ఎవడ బాగుపడ్డాడు ఈ రాష్ట్రంలో? ఎవడికి మంచి పరిపాలన ఇది? మీ ముగ్గురికి, పెద్దమ్మగారికి, మీ ఎమ్మెల్యేలకి తప్పితే ఎవడికి మంచి పరిపాలన ఇది? మీకే మంచి పరిపాలన, మీ మంత్రులకి మంచి పరిపాలన. ఎమకొట్టుడు కొడుతున్నారు. రామోజీరావు గారు అబ్బాయి గారు ఏదో చెప్తావు కదా, మీ విలేకరణ బాజారంటే తెలుగుదేశం వాళ్ళు చూడండి. నిన్న అనంతపురం జిల్లాలో విషాహారం తిని విషాహారం తిన్నటువంటి బాలికలు, పేద బాలికలు, వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్తా కూడా మంత్రి గారు వచ్చే వరకు కూడా వన్ not eight ambulance కూడా రాకూడదంట అక్కడికి. మొత్తం హాస్టల్ కాడ పోలీసులు, ఈ ఎల్లో సైకో సైకోలు అందరూ కలిసి, ఎల్లో సైకోలు పోలీసులు కలిసి హాస్టల్ కాడ కాపలా కాసి వన్ నాట్ ఎయిట్ రాకూడదు, ఆటోలో పిల్లల్ని తీసుకెళ్ళకూడదు, మంత్రి గారు రావాలి. మంత్రి గారు వస్తే కానీ ఆవిడ చూసి, ఆ ఏమ్మా ఏంటి చచ్చిపోతున్నారా మీరు, బాగా వాంతులు విరోచనాలు మోషన్లు అయిపోయినాయా బాగా మీకు, పదండి నేను హాస్పిటల్ పలా పరామర్శించాక ఆవిడ చూశాక హాస్పిటల్కి పంపాలంట, పంపరంట. ఈ పాపం ఈడేమో అమాయకుడు లాగున్నాడు, అంటే ఉద్యోగం కొత్తగా వచ్చి ఉంటాడు. ఇంకా రామోజీరావు గారు అబ్బాయి రూల్స్ చెప్పుకున్నాడు, అరే మనం తెలుగుదేశం అయితే కళ్ళు మూసుకోవాలి, YCP అయితే మాత్రం లేని కూడా గ్రాఫిక్స్లో సృష్టి చేయాలరా ఫోటోలు అని చెప్పని చెప్పున్నాడు. ఇంకా అంటే జీతం ఉద్యోగం చేరంగానే ట్రైనింగ్ క్లాసులు అవ్వకుండానే చేరిపోయి ఉంటాడు ఉద్యోగానికి. అటు ఫోటోలు తీసేస్తాడంట పాపం. ఇవన్నీ యమకొట్టుడు కొట్టారు. కాపాడవా, మిమ్మల్ని నమ్ముకునే కదా మీ ఉద్యోగానికి వచ్చాడు, కాపాడవా, మీ ప్రభుత్వమే కదా, మీ నరకాసుర ప్రభుత్వమే కదా, మా సాక్షివాడు కాదు కదా, కాపాడరా విలేకరుని, మాట్లాడరా ఎవడో గొంతెత్తి మాట్లాడరా, డిబేట్లు పెట్టరా ఇటు మీద.